డ్యాన్స్ బాగా చేస్తారు కదా ఆవిడ, ఏమన్నా నేర్పించారా స్టెప్స్?
ప్రొఫెషనల్.
స్టెప్స్ ఏమన్నా నేర్పించారా?
చిచి ఆవిడ ఎప్పుడో చిన్నప్పటి నుంచి భరతనాట్యం ఆవిడ.
ఆహా, మీకేమన్నా నేర్పించారా స్టెప్స్ పర్సనల్గా?
చిచి నా నాకేం నేను డాన్సర్ కాను, నేను సరదాగా ఏదో
ఆవిడలో ఏమి ఇష్టపడతారు మీరు బాగా ఎక్కువగా?
మంచి మనసు.
మంచి మనసు అంటే మిమ్మల్ని కేర్ తీసుకునే మనసా, లేకపోతే హార్ట్ఫుల్గా అందరి విషయంలో కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటారా?
ఎవరైనా సరే, ఇప్పుడు వీళ్ళంతా ఎవరు అనుకున్నారు, మా స్టాఫ్ ఇక్కడ పది మంది ఉంటాం, వీళ్ళందరూ బాగోగులు చూస్తుంది. రోజు కనీసంలో కనీసం వంద మంది భోజనాలు పెడుతుంది. ఎవడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడంటే వాడికి వెంటనే సహాయం చేస్తుంది. ఎవరైనా మా కాన్స్టిట్యున్సీలో నాకు తెలియకుండా చేస్తుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు, ఆపరేషన్లు చేసుకుంటారు, ఆసుపత్రిలో ఉన్నారంటే నాకు తెలియకుండా చేస్తుంది. నాకు తెలియదు కూడా, ట్రాన్స్ఫర్ చేస్తుంది, తర్వాత నాకు తెలుస్తుంది విషయం. తను హెల్ప్ చేసింది, మేడం గారు ఇచ్చారంటే వాళ్ళు చెప్తారు నాకు, కానీ తను చెప్పదు. అంటే తన మనసే అలాంటిది. చాలామందికి హెల్పింగ్ నేచర్తో ఉంటుంది. ఈరోజు నలభై యాభై మందికి జీతాలు ఇచ్చి మీరు బిజినెస్ చీరలు మడతలు అంటున్నారు.
నాకు మీరు చెప్తుంటే ఆశ్చర్యంగా ఉండండి, ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉంటేనే ఆ కాపురం సవ్యంగా నడుస్తుంది అనేది ఓపెన్గా చెప్తారు చాలామంది పెద్దలు కూడా చెప్తారు. ఇష్యూస్ ఉండాలిరా కాపురం అంటేనే, ఇష్యూస్ ఉంటేనే కాపురం అని. ఇక్కడేమో మీరు ఏ ఇష్యూస్ లేవంటున్నారు. How is it possible to go ahead అని.
ఈజీ అదే మరి గో హెడ్ ఎందుకు ప్రాబ్లం ఉంది, దర్జాగా ముందుకు పోతాం. ఒక మంచి నేనే చెప్తున్నా కదా, నా వల్లే ఇంకా చిన్న కోపాలు చిరుకాపాలు ఉంటాయి కదా, తనకు అవి ఉండవు. తను చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిమిషంలో నన్ను కన్విన్స్ చేస్తుంది. క్యాడర్ మన స్టాఫ్తో కూడా ఎప్పుడు టచ్లో, స్టాఫ్ అంతా ఫ్రెండ్స్లా ఉంటారు. పదివేల రూపాయల జీతం నుంచి యాభై వేల రూపాయల జీతం వరకు పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు మా దగ్గర. అందరికీ ఈక్వల్ రెస్పెక్ట్, అందరికీ భోజనాలు ఉండి తనే పెడుతుంది అందరికీ ప్రతిరోజు. మీరు స్టాఫ్ని వెళ్ళి అడగండి, వాళ్ళందరికీ అలాగే చూసుకుంటుంది, నన్ను అలాగే చూస్తుంది.
నెక్స్ట్ రాబోయే రోజుల్లో దువ్వాడ వ్యూహం ఎలా ఉండబోతుంది టెక్కల్లో అంటే ఏం చెప్తారు ఫైనల్గా?
నా కోసం, నన్ను నమ్మిన ప్రజల కోసం నా ఊపిరి ఉన్నంత వరకు నా ప్రాంతాన్ని, నా ప్రజల్ని నేను విడిచిపెట్టను. నా ప్రజల్ని క్షేమంగా నేను చూసుకోవాలి అనుకున్నా సరే నేను వ్యాపార రంగంలో కూడా గట్టిగా ఉంటూ తద్వారా ప్రజల మేలును కూడా ఎప్పుడూ నేను మర్చిపోకుండా వాళ్ళతో నిరంతరం పనిచేస్తూ వాళ్ళ మధ్య పుట్టాను, వాళ్ళ మధ్య మరణిస్తాను. ఇందుకు గెలుపు ఆటములు లేకపోతే ఇవన్నీ నేను బేరీ చేసుకోకుండా నాకు ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ఆ టెక్కలి నియోజకవర్గ ప్రజలందరికీ ఎప్పుడూ కూడా వాళ్ళ పాదాలకు నమస్కరిస్తూ నా మనసులో ఎప్పుడూ వాళ్ళు చిరస్మరణీయులు, వాళ్ళ కోసం నేను సేవ చేసుకుంటూ ఉంటాను. నా రాజకీయ జీవితాన్ని ఇన్ని రకాలుగా, నా ఒకవైపు నా కుటుంబ సమస్యలు, ఒకవైపు శత్రువు సమస్య, మరోవైపు అంతర్గత శత్రువుల సమస్య, ఇవన్నిటిని భరిస్తున్న నేను ఒక రకంగా చాలా మానసిక ఒత్తిడితో ఉన్నాను. ఈ మానసిక ఒత్తిడిలో కూడా ధైర్యాన్ని తెచ్చుకుంటూ నా శత్రువుల్ని, అంతర్గత అంతర్గత శత్రువుల్ని గట్టిగా ప్రతిఘటిస్తాను.
ఆ ప్రతిఘటించేటటువంటి అడుగులు ముందుకు వేస్తాను. ఏ రకంగా వేస్తే ఇది మేలు జరుగుతుందో ఆ రకంగా ముందుకు పోతాను. ట్రాన్స్పరెంట్గా పోతాను. పారదర్శకంగా ఉంటుంది నా జీవితం. వైట్ పేపర్, ఎక్కడ కూడా ఇందులో మచ్చలుండవు. మచ్చున్న మచ్చుందని చెప్తా. ఇదిగో ఇది బ్లాక్, ఇది రెడ్, ఇది గ్రీను చెప్తా.
రైట్ అండి, రైట్.
ఎక్కడ దాచుకోను.
ఓకే
ప్రజలకు అన్నీ చెప్తాను. అన్నీ చెప్పి అదే నాకు ఈరోజు నైంటీ పర్సెంట్ ప్రజల్లో వ్యతిరేకత ఉన్న నాకు, నన్ను నేనంటే నచ్చని వాళ్ళు నైంటీ పర్సెంట్ అయిపోయినారు. ఈరోజు సెవెంటీ పర్సెంట్ పాజిటివిటీకి వచ్చాం.
ఓకే.
ఎందుకు వచ్చాం? ఈ ట్రాన్స్పరెన్సీ వల్ల. ఈ ట్రాన్స్పరెన్సీని కొనసాగిస్తూ మంచిగా వెళ్తాను. కష్టపడి ప్రజలకు సేవ చేసేదానిలో ఎప్పుడూ ఉంటాను. ఏ సమస్య వచ్చినా ఆ సమస్య కోసం దువ్వాడ శ్రీనివాస్ ఉంటాడు.